గుర్రం జాషువా గారి శిశువు అనే ఖండికలో నుండి ఒక పద్యాన్ని వినిపించే ప్రయత్నం చేస్తాను. బొటవ్రేల ముల్లోకములు చూచి లోలోన ఆనందపడు నోరులేని యోగి. బొటవ్రేల ముల్లోకములు చూచి లోలోన ఆనందపడు నోరులేని యోగి. తల్లిదండ్రుల తను వల్లరీ ద్వయికి వన్నీయబెట్టు తొమ్మిది నెలల పంట. అమృతంబు విషమను వ్యత్యాసమెరుగక ఆస్వాదింప జను వెర్రుబాగులవాడు. అనుభవించుకొలంది ఇనుమడించుచు, అనుభవించుకొలంది ఇనుమడించుచు మరందము జాలువారు చైతన్యమూర్తి. భాష రాదు వట్టి పాలు మాత్రమే తాగు, నిద్రవోవు లేచి నిలువలేడు. ఎవరెరుంగరితనిదే దేశమో కాని మొన్న మొన్న నిలకు మొలచినాడు. ఎవరెరుంగరితనిదే దేశమో కాని మొన్న మొన్న నిలకు మొలచినాడు. ఆ ఆ ఆ గానమాలింపక కన్నుమూయని రాజు అంబకౌగిటి పంజరంబు చిలక. గానమాలింపక కన్నుమూయని రాజు అంబకౌగిటి పంజరంబు చిలక. కొదమ కండలు తేరుకొను పిల్ల వస్తాదు, ఊయేల దిగని భాగ్యోన్నతుండు, ఊలు నేర్చిన ఒక వింత చదువరి, సతిని ముట్టని నాటి సాంబమూర్తి, ప్రసవాబ్ది తరించి వచ్చిన పరదేశి, తన ఇంటి క్రొత్త పెత్తనపు దారి, ఏమి పని మీద భూమికి నేగినాడో, ఏమి పని మీద భూమికి నేగినాడో, నుడువ నేర్చిన పిమ్మట నడుగవలయు, ఏండ్లు గడిచిన ముందు ముందేమో కాని ఇప్పటికి మాత్రమే పాపమెరుగడితడు. ఆ ఆ అమ్మ పాట పాడకపోతేనట శిశువు నిద్రపోడట. కన్నుమూయని రాజు, మామూలు రాజు కాదాయన. శిశువును గుర్రం జాషువా ఒక రాజుతో పోల్చటం. కొత్త పెత్తనపు దారి, మన ఇంట్లో కొత్తగా వచ్చినటువంటి పెద్ద మనిషి, మనకు దారి చూపించేటటువంటి ఒక శిశువు అని చెప్పేసి పెద్దలు నమ్ముతారట. ఆయన అంబ కౌగిట్లో, అంబ అమ్మ కౌగిట్లో ఒక రామచిలుకలాగా పంజరంలో బంధించబడినటువంటి ఒక చిన్న రామచిలుక. గానమాలింపక కన్నుమూయని రాజు అంబ కౌగిటి పంజరంబు చిలుక. కొదమ కండలు తేరుకొను పిల్ల వస్తాదు, ఉయ్యేల దిగని భాగ్యోన్నతుండు. భాగ్యోన్నతుండు మామూలు అదృష్టవంతుడు కాడట, చాలా అదృష్టవంతుడట. ఉయ్యాల దిగడట ఎప్పుడు, ఎప్పటికీ ఆయిల్ మసాజ్ చేస్తూ ఉంటారు కదా పిల్లోడికి. కొదమ కండలు తేరుకునేటటువంటి ఒక వస్తాదు. ఒక ఊలు నేర్చినటువంటి వింత చదువరి అన్నాడు ఇక్కడ. ఊలు నేర్చిన వింత చదువరి. ఆయన ఏ స్కూల్కు ఏ పాఠశాలకు పోకుండానే అమ్మ ఏం చెప్తే కూడా ఊ ఊ అని మూలగటం ఊలు నేర్చినటువంటి ఒక సతిని ముట్టనటువంటి సాంబమూర్తి. ఆయన ఇంకా పెళ్లి చేసుకునేటువంటి ఒక శివుడు. ప్రసవాబ్ది తరయించి, మామూలుగా రాలేరట, ప్రసవం అనేటటువంటి ఒక సముద్రాన్ని ఈదుకుంటూ ఈదుకుంటూ వచ్చినటువంటి ఒక పరదేశి, మన ఇంట్లోకి వచ్చినటువంటి ఒక కొత్త దేశం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఆ ఇంటిలోనే ఒక పెద్దంతారు, ఒక పెత్తనపు మనిషి అని చెప్పేసి ఏమి పని మీద మరి ఈ భూమికి వచ్చినాడో. నుడువ నేర్చిన అడగవలయు. మాటలు వచ్చిన తర్వాత అడగాలి మరి ఏం చేస్తాడో. ఏండ్లు గడిచిన ముందు ముందేమో కానీ, అంటే ముందు ముందు ఏం చేస్తాడో తెలియదు కానీ ఇప్పటికి మాత్రము ఏ పాపము తెలియనటువంటి ఈ శిశువును గురించి గుర్రం జాషువా అద్భుతంగా రాయటం జరిగింది.
గానమాలింపక కన్నుమూయని రాజు అంబకౌగిటి పంజరంబు చిలక. కొదమ కండలు తేరుకొను పిల్ల వస్తాదు, ఊయేల దిగని భాగ్యోన్నతుండు. ఊలు నేర్చిన ఒక వింత చదువరి, సతిని ముట్టని నాటి సాంబమూర్తి ప్రసవాబ్ది తరించి వచ్చిన పరదేశి తన ఇంటి క్రొత్త పెత్తనపు దారి. ఏమి పని మీద భూమికి నేగినాడో, నుడువ నేర్చిన పిమ్మట నడుగవలయు. ఏండ్లు గడిచిన ముందు ముందేమో కాని ఇప్పటికి మాత్రమే పాపమెరుగడితడు. ఆ ఆ.